Hi friends, మన ఏపీలో జగనన్న చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. సో దీనికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది అనే దాని గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు జస్ట్ లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన ఆంధ్రప్రదేశ్ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు డైలీ వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే స్టార్ట్ చేద్దాం. ysr cheyutha పథకానికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వము పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు అయితే జమ చేస్తున్నారండి. సో ఎవరైతే మహిళలు ఉన్నారో, సో నలభై ఐదు ఏళ్ల సంవత్సరం ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకైతే ఈ డబ్బులు అయితే జమ చేస్తారండి. అలాగే దీనికి సంబంధించిన డబ్బులను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. కాకపోతే మనకు ఎల్లి ఎలక్షన్ కోడ్ అలాగే మనకు ఎలక్షన్స్ ఉన్న కారణం వల్ల దీన్ని స్టాప్ అయితే చేయడం అయితే జరిగింది. సో ప్రస్తుతానికి మనకు నిన్నటిని చూసుకుంటే ఈరోజు కూడా మార్నింగ్ కూడా చాలామందికి వాళ్ళ ఖాతాలో పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు అయితే క్రెడిట్ అయితే అయ్యాయి. సో ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే ఈ పథకానికి సంబంధించి వెయిట్ చేస్తున్నారో తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. సో మండే కూడా మీరు డ్రా చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మనకు సండే బ్యాంక్స్ ఉండవు కాబట్టి ఈరోజు మీకు మెసేజ్ రూపంలో మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అయిందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. కాబట్టి రేపు వచ్చి మీరు డైరెక్ట్గా బ్యాంక్ వెళ్ళి మీ డబ్బులు అయితే డ్రా చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి మనకి చాలామంది అయితే అమౌంట్ అయితే పడుతున్నాయి, అలాగే చాలా అకౌంట్లు కూడా క్రెడిట్ అవుతున్నాయని చెప్పేసి కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే ఈ పథకానికి సంబంధించి వెయిట్ చేస్తున్నారో తప్పకుండా మీ అకౌంట్స్ కూడా చెక్ చేసుకోండి. అలాగే రేపు వచ్చి బ్యాంక్స్ వెళ్ళి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు అప్డేట్. అలాగే ఎవరికి ఇంకా పడలేదో అమౌంట్, ఎలా ఎవరికి పడిందో, క్రెడిట్ అయిందో లేదో ఒకసారి జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీన్ని బట్టి మనకు ఈ పథకానికి సంబంధించి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. అలాగే ఈ పథకానికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.